హలో ఫ్యామిలీ, నేను ఆఫీస్ నుండి మా పీజీకి నడుచుకుని వస్తా అండి. వచ్చేటప్పుడు నోరూరించే బొబ్బట్ల షాప్ కనిపించింది. ఆంధ్రాలో వీటిని బొబ్బట్లు అంటారు, మరి మీ దాంట్లో ఏమంటారో కమెంట్ చేయండి. మరి అందరికీ తెలుస్తుంది ఆ స్వీట్ నేమ్. వెంటనే షాప్కి వెళ్ళిపోయా. చూసా ఏమున్నాయా అని. నేతి బొబ్బట్లు, పాలకోవ బొబ్బట్లు, పూతరేకులు కనిపించాయి. వాళ్ళు వేడివేడిగా ఎక్కువ నెయ్యి వేసి చేస్తున్నారు. ఇలా ఇష్టమైన స్వీట్స్ కనిపిస్తే ఎవరు ఆగుతారు చెప్పండి. నేనైతే ఒక నేతి బొబ్బట్టు, ఒక పాలకోవ బొబ్బట్టు ఆర్డర్ చేసా. వేడి వేడిగా ఎక్కువ నెయ్యితో చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో ఉంటే అమ్మ చేస్తుంది కదా, హాస్టల్లో ఉండడం వల్ల అన్నీ మిస్ అవుతున్నాం. అందుకే దీన్ని చూడగానే చాలా ఆనందంగా అనిపించింది. ఇంటి మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. మీకు కూడా బొబ్బట్లు ఇష్టమా? ఎవరెవరు మిస్ అవుతున్నారో కమెంట్ చేసేయండి మరి. ఇది మన గచ్చిబౌలి గౌలిదొడ్డిలో ఉందండి. మీరు దగ్గరలో స్టే చేస్తూ ఉంటే వెళ్ళి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేయండి. నేతి బొబ్బట్లు అయితే ట్వంటీ రూపీస్, పాలకోవ బొబ్బట్లు అయితే థర్టీ రూపీస్, పూతరేకులు అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్.